నేను Dr. Deepika Boppana, consultant and fertility specialist, YSS Fertility Centre, Ongole branch. AMH value మనకి ఏం తెలుపుతుంది, AMH value తక్కువ ఉంటే ఏం సూచిస్తుంది అది అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో AMH అంటే యాంటీ-ముల్లేరియన్ హార్మోన్. ఇది ఒక బ్లడ్ టెస్ట్ అనమాట. సో ఆడవాళ్ళలో ఈ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే మనకి ఓవేరియన్ రిజర్వ్ అన్నది తెలుస్తుంది అనమాట. అంటే మనకి ఓవరీలో ఎంత ఎగ్ రిజర్వ్ ఉంది అన్నది తెలుస్తుంది. సో the scientific fact ఏంటి అంటే, ప్రతి ఆడవాళ్ళు కూడా పుట్టినప్పుడే వాళ్ళు ఇన్ని number of eggs, fixed number of ఎగ్స్తో పుడతారనమాట. So ఆ నెంబర్ మనకి రెడ్యూస్ అవుతూ వస్తుంది. సో పుట్టినప్పుడు 2 మిలియన్ ఉంటే వాళ్ళు పెద్ద మనిషి అయ్యే టైంకి అది 3 ల్యాక్స్కి పడిపోతుంది అనమాట. సో దానిలో 450 మాత్రమే మెన్సెస్ ఆగిపోయే వరకు ఓవులేట్ అవుతూ ఉంటాయి. సో ప్రతి సైకిల్లో ఆ పూల్ నుంచి కొన్ని ఎగ్స్ ఎంటర్ అవుతూ ఉంటాయి, అవే మనకి స్కాన్లో కనిపిస్తాయి అన్నమాట. సో ప్రతి మెన్సెస్లో మనకు ఒక ఎగ్ అన్నది పెరిగి రిలీజ్ అవుతుంది, అది మీకు తెలుసు. సో ఆ రిలీజ్ అవుతున్న సైకిల్లో ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది అంటే మనకి అరౌండ్ 1000 to 1500 eggs అన్నవి ఎట్రిటిక్ అయిపోతాయి, అంటే అవి డిస్ట్రాయ్ అయిపోతాయి అన్నమాట. సో విత్ ఏజ్ పెరిగే కొద్దీ నెంబర్ అన్నది, పూల్ అన్నది తగ్గిపోతూ ఉంటుంది. సో మీ AMH value తక్కువ అయ్యింది అంటే యూజువల్గా 1.2 ఉండాలి, దానికన్నా తక్కువగా ఉంది అంటే కనుక సో మీ ఎగ్ రిజర్వ్ తగ్గుతోంది, అంటే ఎగ్ కౌంట్ తగ్గిపోతుంది. సో ఈచ్ సైకిల్తో అది ఇంకా తగ్గే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ ఉంటే గనక తొందరగా ప్రెగ్నెన్సీ అవ్వాలన్నదే అది సూచిస్తుంది. Because టైంతో పాటు అది ఇంకా చాలా ఎక్కువగా తగ్గే అవకాశాలు ఉంటుంది కాబట్టి తొందరగా ప్రెగ్నెంట్ అవ్వాలి అన్నది సూచిస్తుంది అనమాట. Thank you very much. Hope this video helps you.